ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఒక 10,000 రూపాయలు పెట్టి చీర మీద ఎంబ్రాయిడరీ చేయించుకుందాం, చాలా బాగుంది. పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఎవరో నేర్చుకొని కుట్టుకుంటుంటే మనకు కూడా కుట్టాలి అని ఉత్సాహం వచ్చి ఒక చిన్న కర్చీఫ్ మీద ఒక చిన్న ఫ్లవర్ కుట్టుకున్నాం నేర్చుకొని. ఇంటికి అక్కో చెల్లో వచ్చింది, ఇటు రండి అమ్మా, లేకపోతే దగ్గరికి రండి, అటు ఎండగా ఉంది కదా, ఎండలో ఎందుకు, నీడకి రండి అమ్మా. ఆ కర్చీఫ్ మీద ఒక చిన్న ఫ్లవర్ నేర్చుకొని కుట్టామమ్మా. ఇంటికి మనకు అక్కో చెల్లో వచ్చింది. ఈ 10,000 రూపాయల చీర చూపిస్తామా, ఆ ఖర్చు చూపిస్తామా? ఎందుకని అంటే అక్కడ మన శ్రద్ధ ఉంది కదా. సో అక్కడ ఆనందం దొరుకుతుంది. మనం ఎక్కడైతే శ్రద్ధ పెడతామో అక్కడ ఆనందం ఉంది.